ముస్లిం ముస్లింగానే ఉండాలి, క్రైస్తవుడు క్రైస్తవుడిలాగే ఉండాలి, హిందువు హిందువులాగే ఉండాలి. ఎవరైనా సరే క్రైస్తవ మతంలోనికి వెళతాము అని అనుకుంటే Assam రాష్ట్రంలో ఇక మీదట అధికారిక చర్యలు తీసుకోబోయే రోజులు ఆసన్నమయ్యాయి. ఎందుకనంటే స్వయాన Assam ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన గురించి మనం ఇవాళ మాట్లాడబోతున్నాము. Assam గురించి మీకు తెలిసే ఉంటుంది, ఈశాన్య రాష్ట్రము. దేశంలో ఇతర ప్రాంతాలతో పోలిస్తే క్రైస్తవం అధికంగా ఉన్నటువంటి రాష్ట్రం ఈ Assam. ఈ అస్సాంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ, భారతీయ జనతా పార్టీ. మనందరికీ తెలిసిందే, భారతీయ జనతా పార్టీ ప్రో హిందుత్వ, హిందూ మతాన్ని అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ బీజేపీ. ఇది మనకు తెలిసిన విషయమే. ఈ బీజేపీ తరపున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హిమంత బిశ్వ శర్మ Assam రాష్ట్రంలో ఫిబ్రవరి 10వ తేదీన కేబినెట్ మీటింగ్ ఒకటి నిర్వహించి అందులో ఒక ముఖ్యమైనటువంటి బిల్లుని ఆ కేబినెట్ ఆమోదింపజేసేలా చేశారు. ఆ బిల్లు ఏంటి అని అంటే స్వస్థత నిషేధ చట్టం లేదా స్వస్థత కార్యకలాపాల నిషేధ చట్టం. అంటే క్రైస్తవులు ఇక మీదట ఎక్కడైనా వారి యొక్క కూటాల్లో లేదా వారి యొక్క ప్రార్థనల్లో, వారి యొక్క చర్చిలో మేము స్వస్థతలు చేశాము అని అధికారికంగా ఎక్కడైనా చెప్పారంటే ఇక చట్టం వెలుగులోకి వస్తుంది. పోలీసులు వచ్చి దాన్ని విచారించడం, నిజంగానే జరిగిందా లేదా అని పలు రకాలుగా చేయబోతున్నారు. ఇది క్రైస్తవులకి ఒక రకంగా ఇబ్బంది కలిగించే అంశం అనే చెప్పాలి. స్వస్థత అనేది వ్యక్తిగతం. కొన్ని రకాల స్వస్థతల పేరుతో మోసం చేసేటువంటి వారు ఉన్నారు. వారిని తీసుకువెళ్ళి ప్రశాంతంగా తీసుకెళ్ళి జైల్లో వేయండి, మేము దాన్ని welcome చేస్తాం. కానీ దాన్ని అడ్డు పెట్టుకొని క్రైస్తవులందరినీ హింసించాలి, క్రైస్తవులందరినీ ఇబ్బంది పెట్టాలి అనుకొని ఈ హిమంత బిశ్వ శర్మ తీసుకొస్తున్నటువంటి చట్టం ఏదైతే ఉందో దీన్ని అన్ని మతాలు ఖండించాల్సిందే. చిల్లంగి, బాణామతి ఇలాంటి పేర్లతో జరిగేటువంటి అనేక వాటి మీద, అనేక మూఢాచారాల మీద ఈ మతం ఎలాంటి చర్యలు తీసుకోదు. కానీ ఎవరో ఒకరు బాగుపడిపోతున్నాడు అనేసరికి దాని మీద ఒక చట్టమే చేసే రోజులు ఇండియాలో వచ్చాయి. చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. ఇదే కాదు, దీని తర్వాత ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది. దానికంటే ముందు అస్సాంలో హిమంత బిశ్వ శర్మ చేపట్టబోతున్నటువంటి పనుల గురించి చెప్పబోతున్నాము. 2024లోనే వాళ్ళు ఈ యొక్క చట్టాన్ని తీసుకురాబోతున్నాము అని ప్రకటించాడు ఆల్రెడీ ఆయన.
ఈ చట్టం కనుక అమల్లోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా క్రైస్తవులు ప్రత్యేకించి స్వస్థత జరిగింది అని ఎక్కడైతే మాటలు వినిపిస్తాయో అక్కడ ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనే చెప్పాలి. సో అస్సాంలో ఉన్నటువంటి క్రైస్తవులందరి కోసం మనం ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టం వాళ్ళు ఏదైతే తీసుకొని రాబోతున్నారో ఇది మా పాలనలోనే the best చట్టము, లేదా మేము ఒక మైల్ స్టోన్గా, ఒక మూలరాయిగా నిలబడిపోయేటువంటి చట్టంగా దీనికి పేరు పెడుతున్నాం అన్నట్టుగా హిమంత బిశ్వ శర్మ ఆల్రెడీ ప్రకటించాడు. హిమంత బిశ్వ శర్మ అంటే బహుశా కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. అతను ఒకప్పుడు కాంగ్రెస్లో ఉండేవాడు, ఆ తర్వాత బీజేపీకి వెళ్ళాడు. బీజేపీలో కోర్ హిందుత్వ అనే వాళ్ళు ఉంటారు కదా, అంటే తీవ్రంగా విమర్శించేటువంటి వారు ఇతర మతాలని, వాళ్ళకంటే ఘోరంగా ఈ హిమంత బిశ్వ శర్మ తయారయ్యాడు. మరి బీజేపీలో ఉన్నటువంటి పెద్దలని సంతృప్తిపరచుకోవడానికో, లేదంటే నెక్స్ట్ ప్రధానమంత్రి అనగా మోడీ తర్వాత ప్రధానమంత్రి స్థాయిలో నేను ఉన్నానని పోటీగా చెప్పుకోవడానికో ఆయన కారణాలు ఆయనకు ఉండొచ్చు. కానీ ఇతర మతాలనైతే ఆయన ఘోరంగా ద్వేషిస్తున్నాడు. ఇతర మతాలని ఇబ్బందులు పెట్టడానికి ఆయన అడుగులు వేస్తున్నాడు అనేది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం. ఇకపోతే క్రైస్తవులు, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రార్థన చేయండి తప్పకుండా. ఎందుకు అని అంటే అనేక మంది ఆ చర్చిల దగ్గరకు వచ్చి స్వస్థతలు జరిగాయా, పోలీసులే వచ్చి స్వస్థతలు జరిగాయా, కలెక్టర్లు వచ్చి స్వస్థతలు జరిగాయా, నిజంగా జరిగాయా, ఈ పాస్టర్ అబద్ధం చెప్పాడు అని వాళ్ళని పట్టుకొని వెళ్ళి జైల్లో వేసేటువంటి రోజులు ఈ చట్టంతో రాబోతున్నాయి. ఎందుకంటే ఆ ముసాయిదా మాత్రమే ఇప్పటి వరకు వాళ్ళు ఆమోదించారు. వన్స్ ఇది ఆ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టి దాన్ని ఒక చట్టంగా మారిస్తే మాత్రం ఇక క్రైస్తవులకు కాస్త ఇబ్బంది అని చెప్పాలి. కాబట్టి దీని గురించి క్రైస్తవులందరూ ప్రార్థించండి అని మీకు ఒక విన్నపం చేస్తున్నాను. ఇది ఇలా ఉండగానే ఈ కొద్ది రోజుల క్రితమే, ఒక వారం రోజుల క్రితమే అస్సాంలోనే గువాహటి దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. గువాహటిలో ఒక హిందూ గ్రూపుకు చెందినటువంటి ఒక వ్యక్తి, ఆ గ్రూప్ పేరు ఏంటంటే కుటుంబ సురక్ష పరిషత్ అనేటువంటి ఒక హిందూ గ్రూపు. ఆ గ్రూప్ నాయకుడు సత్యరంజన్ బోరా అనేటువంటి ఒక వ్యక్తి. ఈ వ్యక్తి గువాహటిలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాడు. అంటే వివిధ రకాల మీడియా ఛానల్స్ని పిలిపించి దాని ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అని చెప్తే ఆయన 3 డిమాండ్స్ని ప్రత్యేకంగా చేశాడు. ఆ 3 ఏంటంటే, క్రైస్తవ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో, మిషనరీ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో, ఆ మిషనరీ స్కూల్స్లో ఎక్కడా కూడా యేసుక్రీస్తు, మరియ తల్లి, అపోస్తలులు వీళ్ళకు సంబంధించినటువంటి ఎలాంటి ఫోటోలు కానీ లేదా స్వరూపాలు కానీ ఎక్కడ ఉండకూడదు అనేది ఒకటి అంశాన్ని ప్రస్తావించారు.
రెండవదిగా ఆ మిషనరీ స్కూల్ ఎక్కడైతే ఉందో ఆ స్కూల్ ఆవరణలో, అంటే ఆ ఆవరణ లోపల చర్చ్ అనేది ఉండకూడదు అని ఒకటి రెండవ డిమాండ్ చేశారు. ఇక మూడవదిగా స్కూల్లో పనిచేసేటువంటి ఫాదర్లు, సిస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిలీజియస్ డ్రెస్సులు అంటారు కదా, సో ఆ రిలీజియస్ డ్రెస్సులు ఎంత మాత్రం వేసుకోకూడదు, సాధారణ వ్యక్తులు ధరించేటువంటి దుస్తులు మాత్రమే ధరించాలి అని ఈ మూడు డిమాండ్స్ని వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రస్తావించారు. ఒకవేళ ఈ మూడు డిమాండ్స్ని కనుక ఫాలో కాకపోతే ఒక 10-15 రోజుల్లో మేమేం చేస్తామో చెప్పము, కానీ చేసి చూపిస్తాము అని హెచ్చరించారు. సో ఇది కూడా ఒక ఆందోళన కలిగించేటువంటి అంశం. ఎందుకంటే మాకుమ్మడి దాడులు మణిపూర్లో ఎలా జరిగాయో మనకు తెలియని సంగతి ఏం కాదు. అలాంటి దాడులను మళ్ళీ తీసుకొని వచ్చి తమ మతాన్ని చూసి ఓట్లేసేలాగా ఈ నాయకులు పాటుపడుతున్నారని ఇక్కడ అర్థమవుతుంది. ఇంకొక కారణం ఆయన ఏం చెప్పాడంటే, ఈ యేసుక్రీస్తు, మరియమ్మ, అపోస్తలుల వీళ్ళ ఫోటోలు, స్వరూపాలు ఆ స్కూలు ఆవరణలో ఉండటం వల్ల అక్కడ మత మార్పిడి జరిగిపోతుందంట. అంటే జనాలు ఏమన్నా అంత వెరివాళ్ళలాగా ఉన్నారా? తాము ఫాలో కావాలనుకుంటే ఫాలో అవుతారు. బలవంతంగా ఎక్కడ ఎవరిని మత మార్పిడి చేస్తున్నారు ఒక్క ఎగ్జాంపుల్ చూపియండి. బలవంతంగా మత మార్పిడి చేస్తే వాళ్ళే వెళ్ళి కేసు పెడతారు కదా. మరి వాళ్ళు అలా కేసులు పెడితే నిర్ద్వందంగా వచ్చి మీరు ఆ మత మార్పిడి చేసిన వ్యక్తిని తీసుకుని వెళ్ళి జైల్లో వేయండి, ఎవరు కాదనరు. కానీ దాని పేరు మీద అక్కడ జరగకపోయినా కూడా కావాలని అబద్ధాలు ప్రచారం చేసి దాని మీద ఆల్రెడీ మత మార్పిడి నిషేధ చట్టాలు తీసుకుని వచ్చారు ఇప్పటికే పలు రాష్ట్రాల్లో. ఇప్పుడు స్వస్థతల నిషేధ చట్టం తీసుకొస్తామని చెప్తున్నారు. ముసాయిదా ఆల్రెడీ కేబినెట్ ఆమోదించింది. అంటే ఇంకొక 2 స్టెప్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఒకటి శాసనసభ ఆమోదించాలి, రెండవది గవర్నర్ దానికి అనుమతి ఇవ్వాలి. ఆ రెండిస్తే అయిపోయినట్టే, ఆ చట్టం వచ్చేసినట్టే. అంటే ఆల్రెడీ ఒక దశ అయిపోయింది, ఇంకో 2 దశలే మిగిలి ఉన్నాయి. రాష్ట్ర శాసనసభ సంతకం చేసి పంపిస్తే మోస్ట్లీ ఆ గవర్నర్స్ కాదన్నారు. ఎందుకంటే ఆ గవర్నర్స్ని నియమించేదే బీజేపీ పార్టీ కాబట్టి మోస్ట్లీ వాళ్ళు దానికి అనుకూలంగానే ఉంటారు. సో ఇలాంటి క్రైస్తవ వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చేటువంటి ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాము. ప్రత్యేకించి Assam క్రైస్తవులు, దేశంతో పోలిస్తే అక్కడే క్రైస్తవుల యొక్క జనాభా కాస్త ఎక్కువగా ఉంది. సో బహుశా దాన్ని ఇంకా తగ్గించాలి, కంట్రోల్లో పెట్టాలి అని అనుకుంటున్నట్టున్నారు. కానీ ఈ హిమంత బిశ్వశర్మ కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, ఇంకా ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ ఈ సత్యరంజన్ బోరా, వీళ్ళందరూ కూడా మర్చిపోతున్నటువంటి ఒక సత్యం ఏంటంటే, క్రైస్తవం ఎలా పెరిగింది అని అంటే, మొదటి 300-400 సంవత్సరాల పాటు క్రైస్తవ మతం ఎక్కడ అఫీషియల్ కాదు, అనఫీషియల్గా ఉండగా వీడు క్రైస్తవుడు అని తెలిస్తే వాడిని పట్టుకొని వెళ్ళి సింహాల బోనుల్లో వేసేవాళ్ళు, వాళ్ళని పట్టుకొని వెళ్ళి తలలు నరికేసేవాళ్ళు, వాళ్ళని పట్టుకొని వెళ్ళి ఉరిదీసేవాళ్ళు. రకరకాలుగా చేస్తూ ఉన్నా కూడా క్రైస్తవ్యం ఎంతగా తొక్కి పెడితే అంత గొప్పగా విస్తరిల్లింది క్రైస్తవ్యం. బహుశా నేను అనుకోవడం, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ఈ పరిస్థితులన్నీ కూడా బీజేపీ పార్టీ రెండుసార్లు అధికారంలోకి రావడం, మూడోసారి కూడా దాదాపు వచ్చేలాగా కనిపించడం, ఇవన్నీ కూడా క్రైస్తవుల్లో ఒక యూనిటీ తీసుకురావడానికి, క్రైస్తవులను మరింత బలము ఉజ్జీవం కలిగిన క్రైస్తవులుగా మార్చడానికి దేవుడు చేస్తున్నటువంటి ఒక ప్రయోగం అని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే మొదటి 300 సంవత్సరాల పాటు చర్చి ప్రశాంతంగా లేదు. క్రైస్తవుడు అని చెప్తే వాళ్ళని చంపేసేవాళ్ళు. అట్లాంటి స్థితిలో ఆ పునీతులందరూ కూడా వాళ్ళ రక్తాన్ని ధారపోసి ఆ రక్తం అనే విత్తనాలను నాటి వెళ్ళారు. ఈరోజు మనం వాటి యొక్క ఫలాలను అనుభవిస్తున్నాం. ఈరోజు ఇండియాలో ఉన్నటువంటి క్రైస్తవులు కూడా బలంగా మారాల్సినటువంటి అవసరం వచ్చింది. మనమందరం ఏకంగా, మనమందరం ఒకే గొంతుతో తండ్రి దేవుణ్ణి స్మరించుకోవాలి. దేవా, నువ్వు ఈ పరిస్థితిని తీసుకొస్తున్నావు, లేదా ఈ పరిస్థితి రావడానికి నువ్వు అనుమతి ఇచ్చావు. దేవుడు అనుమతి ఇవ్వకుండా ఇది జరగదు. నువ్వు అనుమతించావు అని అంటే దాంట్లో ఏదో మంచి దాగుంది, దాంట్లో ఏదో సంథింగ్ గుడ్ అనేదాన్ని నువ్వు తీసుకొని రాబోతున్నావు. కాబట్టి దానికి మేము సంసిద్ధులుగా ఉండాలి. మా ఆత్మలను, మా శరీరాలను, మా మనసులను దీనికి దృఢపరచండి అని క్రైస్తవులందరూ ఎక్కడున్నా కూడా తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రత్యేకించి క్రైస్తవ కథోలిక సోదరులందరినీ కోరుతూ ఉన్నాను, ఇలాంటి చట్టాలు వచ్చినా రాకపోయినా మన విశ్వాసం మాత్రం దృఢంగా ఉండాలని జపమాలను జపించండి, ప్రత్యేక ప్రార్థనలు చేయండి. కరుణ జపమాలలో వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థిద్దాము. అలాగే ప్రొటెస్టెంట్ సోదరులందరికీ మీరు కూడా తండ్రి దేవునికి విజ్ఞాపన ప్రార్థనలు చేయండి. ఈ అస్సాంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఈ పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. సో ప్రత్యేకించి వాళ్ళ కోసం మనం ప్రార్థించాలి, వాళ్ళ పట్ల మనం సానుభూతి వ్యక్తం చేయాలి. మణిపూర్ లాంటి పరిస్థితులు మళ్ళీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది కళ్ళెదుట. కాబట్టి అలాంటి సంఘటనలు ఎదురైనా సరే విశ్వాసాన్ని కోల్పోకుండా బలంగా నిలబడేటువంటి ఆ ఆత్మశక్తిని పవిత్రాత్మ దేవుడు మనకు ప్రసాదించాలని దేవుణ్ణి వేడుకుందాం మనందరము. ఈ హిమంత బిశ్వాస శర్మలు కాదు, మోడీ కాదు, అమిత్ షా కాదు, వీళ్ళందరికీ అధికారాన్ని ఇచ్చేదే దేవుడు. సో దేవుడు వాళ్ళకి అధికారం ఇచ్చాడంటే మంచి చేయమని ఇస్తాడు. కానీ వాళ్ళు దేవునికే వ్యతిరేకంగా వెళ్ళాలని అనుకుంటున్నారు. సాధ్యమైతే వారి మారు మనసు కోసం ప్రార్థిద్దాము. లేదు మేము మారు మనసు పొందము అని అంటే ఫరో రాజుకి ఏం జరిగిందో మనందరికీ తెలిసిన సంగతే. అలాంటి సిచ్యువేషన్ దేవుడు వాళ్ళకి కూడా తీసుకొస్తాడు. కానీ వాళ్ళు మారు మనసు పొందాలి, వాళ్ళు మనతో పాటు పరలోకంలో ఉండాలి అనేదే మన తాపత్రయం, దేవుని తాపత్రయం.
కాబట్టి మనమందరం కూడా అస్సాంలో ఉన్నటువంటి క్రైస్తవుల కోసం ప్రార్థిద్దాం. ఇలాంటి చట్టాలు ఎన్ని వచ్చినా తట్టుకొని బలంగా నిలబడగలిగేటువంటి శక్తి దేవుడు ఇవ్వాలని ప్రార్థిద్దాం. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.